నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత సమాచార హక్కు చట్టం, దీనినే ఆర్టీఐ అంటాం, అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. దీనిని సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుగా పేర్కోవడం జరుగుతుంది. ఈ చట్టం రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పంతొమ్మిదవ అధికరణ ఒకటి పంతొమ్మిదిలో ఒకటవ అధికరణ ద్వారా ఈ సమాచార హక్కు చట్టం ప్రసాదించబడింది. దీని యొక్క పరిమితులు సాధ్యాసాధ్యాలు పరిశోధించడానికి ఏర్పాటు చేయబడిన కమిటీ ఏంటి అంటే హెచ్సి శౌరీ కమిటీ. సమాచార హక్కు చట్టం యొక్క పరిమితులు సాధ్యాసాధ్యాలు పరిశోధించడానికి ఏర్పాటు చేయబడిన కమిటీ హెచ్సి శౌరీ కమిటీ. ఇక్కడ ఈ చట్ట పారదర్శకత, జవాబుదారీతనం తీసుకురావడం కొరకు ఉద్దేశించబడింది. సమాచార హక్కు చట్టం యొక్క ఉద్దేశం ఏంటి అంటే పారదర్శకత, జవాబుదారీతనం ఇది తీసుకురావడానికి ఉద్దేశించబడింది ఆర్టీఐ యాక్ట్ అనేది. ఈ ఆర్టీఐ యాక్ట్ను అమలు చేసిన మొదటి రాష్ట్రాలు ఏంటి అని చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో గోవా, తమిళనాడు రాష్ట్రాలు. పంతొమ్మిది తొంభై ఏడులో మొట్టమొదట భారతదేశంలో అమలు చేసిన రాష్ట్రాలు గోవా, తమిళనాడు పంతొమ్మిది తొంభై ఏడులో అమలు చేశాయి. రెండు వేల నాలుగులో జమ్మూ కాశ్మీర్ రెండు వేల నాలుగులో జమ్మూ కాశ్మీర్ అమలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ జమ్మూ కాశ్మీర్ ఏం చేస్తుంది? రెండు వేల నాలుగు చట్టాన్ని సవరణ చేసి రెండు వేల తొమ్మిది చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ సమాచార హక్కు చట్టం రెండు వేల నాలుగులో ఈ జమ్మూ కాశ్మీరు ఈ రెండు వేల నాలుగులో సమాచార హక్కు చట్టాన్ని సవరణ చేసి రెండు వేల తొమ్మిది చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ హక్కును చట్టబద్ధం చేయడం కోసం ఆర్టీఐ ఇరవై ఐదును రూపొందించారు. చట్టబద్ధం చేయడం కోసం ఈ బిల్లు అంటే సమాచార హక్కు చట్టానికి సంబంధించిన బిల్లు మే పన్నెండు రెండు వేల ఐదున పార్లమెంట్ ఆమోదించింది.
జూన్ పదిహేను రెండు వేల ఐదున రాష్ట్రపతి ఆమోదం పొందింది. జూన్ పదిహేను రెండు వేల ఐదున. మరి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే అక్టోబర్ పన్నెండు రెండు వేల ఐదు నుండి ఈ సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చింది. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ మినహా, ఎందుకు అంటే ఇంతకు ముందే చెప్పుకున్నాం, రెండు వేల నాలుగులో ఉన్న అంశాలని ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ ఏం చేసింది అంటే సవరణ చేసి ఇక్కడ రెండు వేల తొమ్మిది నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది ఈ సమాచార హక్కు చట్టాన్ని. కాబట్టి జమ్మూ కాశ్మీర్ ఈ రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున మినహాయించబడింది. అంటే భారతదేశం అంతా కూడా ఇది అమల్లోకి వచ్చింది ఎప్పుడు? అక్టోబర్ పన్నెండవ తేదీన రెండు వేల ఐదున. ఇక్కడ స్వీడన్, ఈ స్వీడన్ చూసినట్లయితే ప్రపంచంలోనే మొట్టమొదటిసారి సమాచార హక్కు చట్టం చేసిన దేశం ఏది అంటే స్వీడన్. భారతదేశంలో అయితే ఏ రాష్ట్రం అవలంబించాయి అంటే గోవా, తమిళనాడు రాష్ట్రాలు. ప్రపంచ దేశాలలో మొట్టమొదటి సమాచార హక్కు చట్టాన్ని అవలంబించిన దేశం ఏది అంటే స్వీడన్. ఇక్కడ పదిహేడు వందల డెబ్బై ఆరు అంబుడ్స్మన్ ప్రకారము ఈ స్వీడన్ ఈ యొక్క సమాచార హక్కు చట్టాన్ని అమలు చేసింది. ఈ చట్టంలో, సమాచార హక్కు చట్టంలో ముప్పై ఒక్క సెక్షన్లు ఉన్నాయి, రెండు షెడ్యూల్ ఉన్నాయి, ఆరు అధ్యాయాలు ఉన్నాయి. సమాచార హక్కు చట్టంలో సెక్షన్లు ఎన్ని అంటే ముప్పై ఒకటి, షెడ్యూల్స్ రెండు, అధ్యాయాలు ఆరు. ఈ ఆరు అధ్యాయాలు సంబంధించి చూసినట్లయితే ఒకటో అధ్యాయం, ఈ ఒకటో అధ్యాయంలో ఒకటి రెండు సెక్షన్లు ఉన్నాయి. మొత్తం సెక్షన్లన్నీ ముప్పై ఒకటి. ఈ ముప్పై ఒకటి సెక్షన్లో ఒకటి రెండు సెక్షన్లు ఒకటో అధ్యాయంలో ఉన్నాయి. దేనికి సంబంధించినవి ఈ సెక్షన్లు అంటే ప్రాథమిక అంశాలకు సంబంధించినవి. ఇక్కడ సెక్షన్ వన్ దేనిని పేర్కొంటుంది? చట్టం పేరు, పరిధిని తెలుపుతుంది. సెక్షన్ టూ నిర్వచనాలు తెలుపుతుంది. సెక్షన్ వన్ చట్టం యొక్క పేరు, సమాచార హక్కు చట్టం పేరు, పరిధిని తెలుపుతుంది. సెక్షన్ టూ నిర్వచనాలు తెలుపుతుంది. ఇందులో ఏ సముచిత ప్రభుత్వం గూర్చి తెలుపుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యంత్రాంగాలకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా సెక్షన్ ఏ, ఈ సెక్షన్ రెండులో ఏ అంశము తెలియజేస్తుంది. అదేవిధంగా బి సమాచారాన్ని గూర్చి పరిపాలన, రాతపతులు, రికార్డులు, సీడీలు ఇటువంటి అంశాలు, ఇటువంటి సమాచారాన్ని అంతా కూడా బి పేర్కొంటుంది. సి ప్రజా సమాచార అధికారి. ప్రజా సమాచార అధికారి అంటే ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న అధికారులు, ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న అధికారులు, ఈ యొక్క అధికారులు పౌరులకు సమాచారం ఇస్తారు. వీరి యొక్క నిర్వచనాలన్నీ కూడా సెక్షన్ టూలో సి పేర్కొంటుంది. మరి సెక్షన్ డి సమాచార హక్కును గూర్చి, అధికార యంత్రాంగం కింద ఉన్న సమాచారాన్ని పొందగలిగే హక్కు. అధికార యంత్రాంగం కింద ఉన్న సమాచారాన్ని పొందగలిగే హక్కును గూర్చి ఈ యొక్క సెక్షన్ టూలో డి అంశం తెలియజేస్తుంది. ఇక్కడ ఉదాహరణ ఏంటి సమాచార హక్కు అంటే రసీదులు, పత్రాలు, రికార్డులు తనిఖీ చేసే హక్కు, టేపులు, ఫ్లాపీలు, ఎలక్ట్రానిక్ రూపంలో సమాచారం పొందడం, ఇటువంటి అంశాలను ఈ సమాచార హక్కులో చేర్చడం జరిగింది. తర్వాత ఈ మూడవ పక్షానికి సంబంధించింది. సమాచారం కోసం దరఖాస్తు చేసుకున్న వ్యక్తి కాక ఇతర వ్యక్తి లేదా సంస్థకు సంబంధించింది ఈ మూడవ పక్షం. ఇలా ఏ బిసిడిఈ ఈ అంశాలకు సంబంధించిన నిర్వచనాలన్నీ కూడా సెక్షన్ టూ పేర్కొంటుంది. తర్వాత అధ్యాయం రెండు, ఇక్కడ మూడు నుంచి పదకొండు సెక్షన్లు ఉన్నాయి. అధ్యాయం రెండులో మూడు నుంచి పదకొండు సెక్షన్లు ఉన్నాయి. ఇవి వేటిని పేర్కొంటున్నాయి? సమాచార అధికార యంత్రాంగాల యొక్క విధులను పేర్కొంటున్నాయి. సమాచార అధికార యంత్రాంగ విధులను రెండో అధ్యాయం పేర్కొంటుంది. ఇందులో సెక్షన్ మూడు దేనిని తెలుపుతుంది అంటే పౌరులందరూ సమాచారం అభ్యంతరం లేకుండా పొందే హక్కు. పౌరులందరూ సమాచారాన్ని అభ్యంతరం లేకుండా పొందే హక్కును సెక్షన్ మూడు పేర్కొంటుంది. సెక్షన్ నాలుగు ప్రభుత్వ యంత్రాంగం యొక్క తప్పనిసరి విధులు పేర్కొంటుంది. సెక్షన్ నాలుగు ప్రభుత్వ యంత్రాంగం యొక్క తప్పనిసరి విధులను పేర్కొంటుంది. సెక్షన్ ఐదు సమాచార అధికారుల నియామకం గూర్చి, ఇక్కడ పిఐఓ, ఏపిఐఓ ఈ అధికారుల నియామకం గూర్చి సెక్షన్ ఐదు పేర్కొంటుంది. చట్టం అమల్లోకి వచ్చిన వంద రోజుల్లో సమాచారం అందివ్వడానికి అధికారులను నియమించుకోవడానికి సంబంధించిన సెక్షనే సెక్షన్ ఫైవ్. ఇప్పుడు సెక్షన్ ఆరు దరఖాస్తుదారుని అభ్యర్థన విధానానికి సంబంధించింది. అధ్యాయం రెండులో సెక్షన్ ఆరు దేనికి సంబంధించింది అంటే దరఖాస్తుదారుని యొక్క అభ్యర్థన ఈ విధానానికి సంబంధించింది. సమాచారం కోరే పౌరుడు వ్యక్తిగత వివరాలు ఇవ్వాల్సిన అవసరం లేదు ఇవ్వవలసిన అవసరం లేదు. గ్రామస్థాయి సమాచారం కోసం ఫీజు అనేది లేదు. మండల స్థాయి సమాచారం కోసం ఫీజు ఐదు రూపాయలు ఉంటుంది. జిల్లా స్థాయి లేదా ఆ పై స్థాయి సమాచారం కోసం ఫీజు పది రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఈ ఫీజును నగదు రూపంలో కానీ, డీడీ రూపంలో కానీ, ఐపీఓ రూపంలో కానీ మనం చెల్లించవచ్చు. బీపీఎల్ కుటుంబాలు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబాల వారు ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు. కానీ వార్షిక ఆదాయం ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది వారికి సబ్మిట్ చేయవలసి ఉంటుంది.
తర్వాత సెక్షన్ ఏడు, దరఖాస్తుకు సంబంధించి సమాధానానికి సంబంధించింది సెక్షన్ ఏడు. సమాచార అధికారి దరఖాస్తు స్వీకరించిన రోజు నుంచి ముప్పై రోజుల లోపు సమాచారం ఇవ్వాలి. దరఖాస్తు స్వీకరించిన రోజు నుంచి ముప్పై రోజుల లోపు సమాచార అధికారి సమాచారాన్ని ఇవ్వాలి. సమాచారం వ్యక్తి ప్రాణానికి సంబంధించింది అయితే అది నలభై ఎనిమిది గంటల్లో సమాచారం అందివ్వాలి. వ్యక్తి ప్రాణానికి సంబంధించింది అయితే నలభై ఎనిమిది గంటల్లో సమాచారాన్ని అందించాలి. దరఖాస్తు ఏపీఐఓకి సమర్పిస్తే సమాచారం ముప్పై ఐదు రోజుల్లోపు ఇవ్వాలి. ఏపీఐఓ సమర్పిస్తే సమాచారం ముప్పై ఐదు రోజులలోపు ఇవ్వాల్సి ఉంటుంది. సెక్షన్ ఎనిమిది, సమాచారం ఇవ్వడంలో మినహాయింపులు గూర్చి. ఏ విషయాల్లో మినహాయింపులు ఉంటాయి అని చూస్తే దేశ సార్వభౌమాధికారం సమగ్రతను దెబ్బతీసే అంశాలు, దేశ యొక్క సార్వభౌమాధికారము సమగ్రత దెబ్బతీసే అంశాలు, శాస్త్ర సాంకేతిక ఆర్థిక ప్రయోజనాలకు నష్టం కలిగించే అంశాలు, విదేశీ సంబంధాలు దెబ్బతీసేవి, రెచ్చగొట్టే విషయంలో మినహాయింపులు, ఇటువంటి అంశాలలో సమాచారం ఇవ్వడంలో మినహాయింపు గూర్చి సెక్షన్ ఎనిమిది పేర్కొంటుంది. అంతేకాకుండా రాష్ట్రపతి, రక్షణ సంస్థలు, సుప్రీంకోర్టు కార్యాలయాల నుంచి సమాచారం అడగరాదు. రాష్ట్రపతి నుంచి కానీ, రక్షణ సంస్థల నుంచి కానీ, సుప్రీంకోర్టు కార్యాలయాల నుంచి కానీ సమాచారాన్ని అడగరాదు. సెక్షన్ తొమ్మిది, సమాచారం ఇవ్వపోవడానికి గల కారణాలకు సంబంధించింది సెక్షన్ తొమ్మిది. తర్వాత సెక్షన్ పది, కోరిన సమాచారంలో ఇవ్వదగిన సమాచారాన్ని విడదీసి ఇవ్వడానికి చెందింది. కోరిన సమాచారంలో ఏ సమాచారం అయితే ఇవ్వాలో ఆ ఇవ్వాల్సిన సమాచారాన్ని మాత్రమే విడదీసి ఇవ్వడానికి సంబంధించింది సెక్షన్ పది. సెక్షన్ పదకొండు, ఇది మూడవ పక్షానికి చెందింది. ప్రజా ప్రయోజనాలు కలుగుతాయి అన్నప్పుడు మాత్రమే ఈ యొక్క అంశాన్ని వెల్లడి చేయవచ్చు. ముప్పై నుంచి నలభై రోజులలోగా దరఖాస్తుదారునికి సమాచారాన్ని అందించాలి. ఎప్పుడు ప్రజా ప్రయోజనాలు కలుగుతాయి అన్నప్పుడు మాత్రమే ముప్పై నుంచి నలభై రోజులలోగా దరఖాస్తుదారునికి సమాచారాన్ని అందించాలి. లేకపోతే సెక్షన్ ఎనిమిది ప్రకారము మినహాయింపు అనేది ఉంటుంది. తర్వాత అధ్యాయం మూడు. ఫ్రెండ్స్, ఈ మూడు నుంచి ఆరు అధ్యాయాలు మిగిలిన అంశాలు నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.